నమస్తే, మనం ప్రస్తుతం khammam జిల్లా sathupalli కాన్స్టిట్యున్సీ kalluru మండలం కల్లూరులో ఉన్నాం. సో కల్లూరులో రెవెన్యూ డివిజన్ కేంద్రం పక్కనే ఉంటుంది. రెవెన్యూ డివిజన్ ఆర్డీఓ ఆఫీస్ పక్కనే ఉంటుంది. జస్ట్ ఇక్కడికి గట్టిగా 10 అడుగుల్లో ఉంటుంది. దీని పక్కనే సోషల్ వెల్ఫేర్ హాస్టల్ పక్కనే. సో ఇది ట్రైబల్ వెల్ఫేర్ హాస్టల్. ఇది ట్రైబల్ వెల్ఫేర్ హాస్టల్. ఇది గర్ల్స్ ఉంటారు, 120 మెంబర్స్ దాకా ఉంటారు. సో ఇక్కడ గోడ కూలిపోయి చాలా రోజులైంది. గోడ ఎప్పుడు గోడ కూలిపోయింది. సో చూడండి అసలు ఎట్లుంది ఘోరంగా. 120 మెంబర్స్ ఉంటారు, ఓన్లీ ట్రైబల్ గర్ల్సే ఉంటారు. 120 మంది గిరిజన బిడ్డలు ఉంటారు. సో ఈ గోడ కూలి కూడా ఎన్నో రోజులైంది అసలు, మేబీ సంవత్సరం దాటింది అనుకుంటా. ఎప్పుడు పడి ఉంటుందండి ఈ గోడ? మీరు ఇంటి పక్కన ఇప్పుడు గోడ పక్కనే ఉన్నారుగా.
సంవత్సరం.
సంవత్సరం అయింది. ఎన్నాళ్ళు అయి ఉంటుంది పడి గోడ పడి?
సంవత్సరం.
సంవత్సరం అయిందా?
సంవత్సరం అయినా దాని జోలే లేదా?
జోలే లేదా? ఎవరు రావట్లే.
వాడింది నాకేం తెలుసు.
గవర్నమెంట్ మారక ముందే పడదా?
మారముందే పడదు.
బీఆర్ఎస్ టైంలోనే గోడ పడదా?
కాంగ్రెస్ అది ఈయన కేసీఆర్
కేసీఆర్ టైంలోనే గోడ పడదు.
పడింది.
అదే.
ఓకే, కేసీఆర్ టైంలోనే పడదు. కానీ ఇప్పుడు
ఈ గోడ మొత్తం పడుతుంది.
ఇక అంతే ఇక.
మొత్తం పడుతుంది.
మొత్తం పడదు అప్పుడే.
పడతాయి.
మొన్న ఎవరు
దానికి సంబంధించిన అధికారులు ఎవరు వచ్చేవారు?
ఇక మనకే సంబంధం కాదు, స్కూల్ మనం కాపాడుతాం అంతే.
మనకేముంది, స్కూల్ వాళ్ళు చూసుకుంటారు కానీ.
ఎవరు పట్టించుకుంటారు?
అదే అదే అదే. ఓకే, మీది పక్కనే ఈ ఇల్లా?
మొత్తం వీలు మాది.
ఓకే ఓకే, thank you. దీన్ని పట్టించుకునే నాదుడు ఎవరు లేరు. అసలు ఒక గర్ల్స్ 120 మెంబర్స్ ఉన్న హాస్టల్లో ఈ విధంగా అసలు ఎంఈఓకి తెలుసో లేదో నాకైతే తెలియదు. kalluru ఎంఈఓకి ఈ విషయం తెలుసో లేదో కూడా తెలియదు. ఈ స్కూల్ పర్యటన చేసింది లేదు. ఈ స్కూల్ అసలు అడ్మినిస్ట్రేషన్ ఎలా ఉంటుందో మనకు తెలియదు. ఎందుకంటే అసలు ఇలా ఇట్లా కూల్ ఉంటే కనీసం దీనికి ఒక కంప కూడా వేయకుండా దీన్ని ఇలా వదిలేశారంటే వీళ్ళ అడ్మినిస్ట్రేషన్ ఎలా ఉంటుందో మనం దాన్ని అర్థం చేసుకోవచ్చు. కాబట్టి దయచేసి ప్రభుత్వాలు ఎవరైనా దీనికి సంబంధించిన ఎంఈఓ కానీ welfare minister, main tribal welfare minister ఎవరున్నారో దీన్ని త్వరగా పరిష్కరించాలి. ఎందుకంటే గర్ల్స్ 120 మెంబర్స్ ఉంటారు కాబట్టి దయచేసి గోడ చూడండి. అసలు ఇక్కడ ఏమన్నా ఇది ఇట్లా ఇది మొత్తం గోడ అంతా ఎంత ఖర్చు అవుతుంటుంది అసలు ఈ గోడకి? పెద్ద విశేషం కూడా కాదు, మనం ఎంతో ఖర్చు పెడుతుంటాం. పసిపిల్లలు ఉండే హాస్టల్ ఇలా ఉంచితే చాలా కష్టం. కాబట్టి దయచేసి చూడండి, ఇదంతా మొత్తం ఇదే సిచ్యువేషన్ మొత్తం. ఇది ఒక ఎన్ఎస్పి క్యాంప్ అనుకుంటుంది. ఎక్కడో గోడ కట్టేటప్పుడు కూడా దీన్ని చాలా ఎత్తు కట్టాలని వాళ్ళు కోరుకుంటున్నారు. గోడ చాలా అసలు బయటకు కనిపిస్తుంది కాబట్టి.
కృష్ణ.
కృష్ణ, ఇంటి పేరు?
బాణం కృష్ణ.
ఏ ఊరు?
హనుమతండ.
kalluru మండలమా? kalluru మండలం హనుమాతండ.
kalluru మండలం హనుమతండ.
ఓకే, ఎవరున్నారు ఇక్కడ? ఇప్పుడు ట్రైబల్ వెల్ఫేర్ హాస్టల్లో ఉన్నాం మనం.
మా అమ్మాయి
ఏం చదువుతుందా పాప?
ఏడు తరగతి.
ఏడో తరగతి. ఎప్పుడు జాయిన్ చేశారు?
ఇప్పుడు మధ్యలోనే జాయిన్ చేశాను.
ఓకే. ఇప్పుడు గోడ అక్కడ కూలి ఉన్నట్లుందిగా?
కూడిపోయింది, మళ్ళీ కట్టాల తొందరగా, అది అర్జెంట్ అది.
ఆ,
మళ్ళీ ఇబ్బంది పడుతున్నారు అమ్మాయిలు.
ఆ, ఆడ ఆ,
మరి కట్టాలి తొందరగా, గవర్నమెంట్ తొందరగా కట్టాలి. మరి ఇబ్బంది పడుతున్నారు అమ్మాయిలు. చిన్న చిన్న పిల్లగాళ్ళు మరి ఇబ్బంది పడుతున్నారు.
మొత్తం
గోడ తొందరగా కట్టాలా.
బ్యాక్ సైడ్. సో ఆర్డీఓ గారు అండ్ ఎంఈఓ గారు వాళ్ళందరూ ఒకసారి పర్యటించాలి.